Hello friends, welcome back to our channel. Disney Plus హాట్స్టార్లో streaming అవుతోన్న అగ్ని సాక్షి వెబ్ సిరీస్ను యూట్యూబ్లో ఫ్రీగా చూసే అవకాశాన్ని మేకర్స్ కల్పించారు. స్టార్ మా యూట్యూబ్ ఛానల్లో ఈ వెబ్ సిరీస్ ఫస్ట్ 4 ఎపిసోడ్స్ను ఫ్రీగా చూడొచ్చు. అర్జున్ అంబాటి, ఐశ్వర్య ప్రధాన పాత్రలో నటిస్తోన్న Agni Sakshi web series Disney Plus హాట్స్టార్లో streaming అవుతోంది. ప్రతి శుక్రవారం 4 ఎపిసోడ్స్ చొప్పున డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఈ వెబ్ సిరీస్ను ఆడియన్స్ ముందుకు తీసుకొస్తోంది. ఇప్పటి నుంచి ఈ వెబ్ సిరీస్ ఫ్రీగా యూట్యూబ్లో చూడొచ్చంటూ మేకర్స్ ప్రకటించారు. అయితే ఫస్ట్ 4 ఎపిసోడ్స్ మాత్రమే ప్రస్తుతం యూట్యూబ్లో అందుబాటులోకి తీసుకొచ్చారు. స్టార్ మా యూట్యూబ్ ఛానల్లో ఈ 4 ఎపిసోడ్స్ను ఎలాంటి సబ్స్క్రిప్షన్ ఛార్జీలు లేకుండా ఉచితంగా ఆడియన్స్ అందరూ చూసే విధంగా స్టార్ మా అవకాశాన్ని కల్పించింది. మిగిలిన ఎపిసోడ్స్ను కూడా ఫ్రీగా యూట్యూబ్లోనే రిలీజ్ చేయనున్నట్టు సమాచారం. తెలుగులో పాపులర్ అయిన అగ్నిసాక్షి సీరియల్లో పలు మార్పులు చేర్పులు చేస్తూ ఈ వెబ్ సిరీస్ను తెరకెక్కించారు. వెబ్ సిరీస్కు తగ్గట్లుగా కథలో కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ జోడించారు. సీరియల్లో గౌరీ శంకర్ పాత్రల్లో కనిపించిన ఐశ్వర్య, అర్జున్ అంబాటి అవే క్యారెక్టర్స్లో ఈ వెబ్ సిరీస్లో కనిపించారు. ఓ మాస్క్ మ్యాన్ అమ్మాయిలను హత్యలు చేస్తూ ఉంటాడు. గౌరీ ఆ మాస్క్ మ్యాన్ టార్గెట్గా మారిపోతుంది. గౌరీ తండ్రి మాదిరిగా పోలీస్ ఆఫీసర్ కావాలని ఎన్నో కలలు కంటుంది. గౌరీ తండ్రి గన్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకుంటాడు. తల్లి కూడా చనిపోవడంతో బాబాయ్ పిన్ని దగ్గర పెరుగుతుంది. మరోవైపు ఉమాశంకర్ ఓ నిజాయితీపరుడైన పోలీస్ ఆఫీసర్. ఓ సీక్రెట్ ఆపరేషన్లో రాఖీ భాయ్ అనే గ్యాంగ్స్టర్ను పట్టుకునే ప్రయత్నంలో ఉంటాడు. గౌరీ మాదిరిగానే శంకర్కు ఎవరూ ఉండరు. రాఖీ గ్యాంగ్లో చేరి అతన్ని పట్టుకునేందుకు శంకర్ వేసిన ప్లాన్ గౌరీ కారణంగా ఫెయిల్ అవుతుంది. మరోవైపు మాస్క్ మ్యాన్ గౌరీని చంపబోతే ఆమెను శంకర్ కాపాడుతాడు. గొడవలతో గౌరీ శంకర్ స్నేహం ఎలా మొదలైంది, వారిద్దరూ కలిసి మాస్క్ మ్యాన్ను పట్టుకోవడానికి ఎటువంటి ప్రయత్నాలు చేశారు అనే అంశాల చుట్టూ ఇప్పటి వరకు వచ్చిన ఎపిసోడ్స్ సాగాయి. 3 వారాల్లో 12 ఎపిసోడ్స్ రిలీజ్ చేశారు. ఈ వెబ్ సిరీస్లో అమృత కుమారి, కిరణ్ కాంత్ కీలక పాత్రలు పోషించారు. ప్రస్తుతం ఈ వెబ్ సిరీస్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతోంది. సీరియల్ యాక్టర్గా కెరీర్ ప్రారంభించాడు అర్జున్ అంబాటి. దేవత, అగ్నిసాక్షి సీరియల్స్తో Telugu ప్రేక్షకులకు చేరువయ్యాడు. సౌఖ్యం, తీస్ మార్ ఖాన్ పలు Telugu సినిమాల్లో కీలక పాత్రలు పోషించాడు. తెప్ప సముద్రం, సుందరితో పాటు మరికొన్ని చిన్న సినిమాల్లో హీరోగా కనిపించాడు. బిగ్ బాస్ Telugu సీజన్ 7లో ఓ కంటెస్టెంట్గా అర్జున్ అంబాటి పాల్గొన్నాడు. ఫైనల్ చేరిన అర్జున్ అంబాటి 5th రన్నరప్గా నిలిచాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.